ఈ వసతులన్నీ కల్పించండి జర్నలిస్టు సంఘాల జేఏసీ ఐక్య కార్యాచరణ కమిటీ తీర్మానం. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించిన ప్రసార సాధనాలలో పనిచేసే వారందరికీ అక్రెడిటేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, ఉచిత విద్య, వైద్యంతో పాటు జర్నలిస్టుల కుటుంబ సభ్యులకు ఇన్సూరెన్స్, 60 ఏళ్ళు పై బడిన వారందరికీ పెన్షన్ పథకం, ఉచిత బస్ ప్రయాణం ఏర్పాటు చేయాలని, సుమారు 40 వేల మంది జర్నలిస్టులతో మహా జాతర నిర్వహించాలని, ఆ కార్యక్రమానికిముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సమాచారశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఆహ్వానించి, జర్నలిస్టులు ఇద్దరి వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మలం కాదంటూ సభ ఘనంగా నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ తీర్మానం చేసింది.
నిర్ణయాల్లో ఒక 10 మంచిగా ఉన్నాయి, 10 మంచిగా లేవు. మంచిగా లేని వాటి గురించి మాట్లాడతాం, మంచిగా ఉన్న వాటి గురించి డిస్కస్ చేయాల్సినటువంటి పని లేదు. కాబట్టి రాజకీయాలు చేస్తున్నారు అని ఆయన అంటాడు, ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి అది మన ఇష్యూ కాదు, మన ప్రేయర్ కాదు. 100% ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాం, ఐఎన్పిఆర్ మినిస్టర్ని కలుస్తున్నాం, ఒక రిప్రజెంటేషన్ తీసుకొని సార్ ఏదున్నా కూడా బిఫోర్ నోటిఫికేషన్, మరలా మీ అందరికీ చెప్తున్నా సోదరులకు అందరికీ కూడా, బిఫోర్ నోటిఫికేషన్ మనం ఎవ్వరము కోర్టులకు వెళ్ళాల్సిన అవసరం, అంటే నా పర్సనల్ చెప్తున్నా నేను మీకు, కోర్టులకు అవసరం లేదు. కోర్టు చెప్తే గవర్నమెంట్ వింటుంది అని అనేటటువంటి ఆలోచన వద్దు. వాళ్ళు సెక్రటరియట్లోనే కూర్చుంటున్నారు, వాళ్ళు పెద్ద కిలోమీటర్ దూరంలో కూడా లేరు. వాళ్ళు పోయి కలిసి చెప్తాం మన ఇష్యూ, నోటిఫికేషన్ ఆపండి సార్, మా క్లియర్ అయ్యేంత వరకు నోటిఫికేషన్ ఆపండి అని చెప్తాము, అంతే కదండి. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తేనే కదా ఎవరిదైనా చేసేది. కాబట్టి నోటిఫికేషన్ ఆపండి. మా డిమాండ్స్ ఏం లేవు. పాత జీవోలో ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పండి. ఇగో ఈ ఉర్దూ విలేకరులు, ఈ హిందీ విలేకరులకు కొంచెం రైట్, దాన్ని రెక్టిఫై చేయండి. ఎవరు వద్దంటున్నారు? డిజిటల్ మీడియాకి 10 ఇస్తా అంటున్నారు, లేదు 20 ఇవ్వండి. ఇంకొకటి ఎన్ ప్యానల్ కానీ పత్రికలు ఉన్నాయి, ఎన్ ప్యానల్ లేని గవర్నమెంటే కదా, వాళ్ళందరికీ కూడా ఇవ్వండి, ఒకటో రెండో ఇవ్వండి. అవసరం అనుకుంటే ఫేక్ జర్నలిస్టులు పెరుగుతున్నారు, ఓ మైకులు పెడితే 30 మంది పెడుతున్నారు అని అంటే, మరి అట్లంటే రాజకీయ నాయకులు కూడా ఒక్కొక్కరు ఓన్ మీడియా పెట్టుకుంటారు కదా, ఓన్ మీడియా పెట్టుకుంటారు కదా పొలిటీషియన్స్ కూడా. సోషల్ మీడియా పవర్ఫుల్ అయింది కాబట్టి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారు, అది అధికారులైనా రాజకీయ నాయకులైనా, అది జగమెరిగిన సత్యం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లా. కాబట్టి నేననేది ఏంటిదంటే ఇక్కడ మనం సాఫ్ట్గానే మాట్లాడవచ్చు, కాకపోతే ఇప్పుడున్న ఈ మీటింగ్ గ్యాదరింగ్ అన్నది ఓ అక్రిడేషన్కే పరిమితం కాకుండా, ఎందుకంటే సంఘాలను నమ్ముకొని మండల స్థాయిలో కష్టపడుతున్న విలేకరులు వేల మంది ఉన్నారు.
డివిజన్లలో వందల మంది ఉన్నారు. స్టేట్ లెవెల్లో కూడా నోరుండి మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు. నేనేమంటున్నా అంటే, 20 సంవత్సరాల నుంచి ఒక 10-12 మంది విలేకరులు ఈ తెలుగు రాష్ట్రాలని ఇచ్చేస్తున్నప్పుడు మన అన్ని యూనియన్లు కలిస్తే ఒక 50,000 మంది విలేకరులు అవుతారు. ఎక్కడికి పోతారు వాళ్ళు? మనం అందరం కలిస్తే ఒక 50,000 మంది అవుతారు. ఇప్పుడు ఈ చక్రం తిప్పుకుంటా, ఈ సైక్లింగ్ చేసుకుంటూ, లేదా పొలిటీషియన్స్ దగ్గర కూర్చొని వాళ్ళు
జీవో కంటే దారుణంగా ఉంది. గతంలో చేసిన జీవో అన్న కొంత మేలుగా ఉంది, కానీ ఇప్పుడు జీవో అయితే చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఈ జీవోని మనం ఒప్పుకునే లేదు. ఇది ఒకటే కాదు, అక్రిడేషన్ కార్డులు అనేది పెద్ద ఇష్యూ చేస్తున్నారు, కానీ జర్నలిస్టుల సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి మీద మనం ఒకసారి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫునే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి సామరస్యంగా ఆ తర్వాత యాక్షన్ ప్రోగ్రామ్ పోదామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా తరఫున జనరల్ సెక్రటరీ గారు.